తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
pushpa two mania దేశవ్యాప్తంగా పాకింది. Pushpa two trailer release అయ్యాక ప్రతి ఒక్కరూ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా పుష్ప పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా, వైల్డ్ ఫైర్, నీ ఎవ్వ తగ్గేదేలా అంటూ డైలాగ్ వినిపిస్తోంది. తాజాగా Sreeleela నటించిన కిసిక్ కిసిక్ అంటూ వచ్చిన పాట సినిమాపై మరింత అంచనాలు పెంచేసింది. అయితే శ్రీలీలపై సమంత షాకింగ్ కామెంట్స్ చేశారు. పుష్ప the rise చిత్రంలో ఊ అంటావా మామ ఊ ఊ అంటావా మామ అంటూ సమంత చేసిన ఐటమ్ సాంగ్ ఓ ఊపు ఊపేసింది. ఆ పాటలో సమంత డాన్స్ లుక్స్ వేరే లెవెల్. ఇండియానే షేక్ చేసిన పాట ఇది. సినిమాలో అల్లు అర్జున్ యాక్షన్ తో పాటు ఈ పాట కూడా అభిమానులను థియేటర్లకు రప్పించింది. దీంతో సెకండ్ పార్ట్ లో కూడా దర్శకుడు సుకుమార్ అలాంటి ఐటమ్ సాంగ్ ని ప్లాన్ చేశారు. ఈసారి డాన్స్ క్వీన్ Sreeleela తో స్టెప్లు వేయించారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రీ రిలీజ్ ఈవెంట్లలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న పుష్ప టీం పాట్నా తర్వాత ఇటీవల చెన్నైలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసింది. ఈ ఈవెంట్లోనే కిసిక్ లిరికల్ సాంగ్ ను విడుదల చేశారు. అంతే, ఇలా విడుదలైందో లేదో క్షణాల్లో దూసుకుపోయి రికార్డులు కొల్లగొడుతోంది. ప్రస్తుతం ఈ సాంగ్ సోషల్ మీడియాను ఓ ఊపు ఊపేస్తుంది. కిసిక్ సాంగ్ లో Sreeleela లుక్స్ కిరాక్ మనిపిస్తున్నాయి. రిలీజ్ అయిన పద్దెనిమిది గంటల్లోనే ఇరవై ఐదు మిలియన్ల వ్యూస్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. దీంతో సౌత్ ఇండియాలో ఎక్కువ మంది చూసిన పాటగా కిసిక్ రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు సౌత్ ఇండియాలో ఎక్కువ మంది చూసిన సాంగ్ గా తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ నటించిన గోట్ సినిమాలోని విజిల్ పోడు టాప్ వన్ గా కొనసాగుతుంది. ఈ సాంగ్ ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది మిలియన్ వ్యూస్ ను రాబట్టింది. ఈ రికార్డును అతి తక్కువ సమయంలోనే బ్రేక్ చేసింది కిసిక్ సాంగ్. సాంగ్ ను చూస్తుంటే Sreeleela డాన్స్ ను చించేసినట్లు కనిపిస్తోంది. ఊ అంటావా ఊ అంటావా సాంగ్ లో సమంత డాన్స్ ను ఈ పాటలో Sreeleela డామినేట్ చేస్తుందని టాక్ కూడా నడుస్తోంది. అయితే ఈ కిసిక్ సాంగ్ పై సమంత స్పందించింది. తన ఇన్స్టా స్టోరీస్ లో మూడు ఫైర్ ఎమోజీలు పెడుతూ Sreeleela చంపేశావంటూ షేర్ చేసింది. అంతేకాదు, సైలెంట్ గా ఉండండి, పుష్ప టూ కోసం వెయిట్ చేయండి అని క్యాప్షన్ కూడా ఇచ్చింది. దీంతో పాటకు మరింత హైప్ వచ్చింది. మరి డిసెంబర్ ఐదున రిలీజ్ కానున్న పుష్ప టూ ఎలాంటి రికార్డులను కొల్లగొడుతుందో చూడాలి. మరి కిసిక్ సాంగ్ పై మీరేమంటారో కామెంట్ చేయండి.